హాయ్ ఫ్రెండ్స్, gongura ఎండురొయ్యల కూర ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. గోంగూరని ఇలా ఎండురొయ్యలని క్లీన్ చేసుకుని పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఇలా ఆయిల్ లేకుండానే దీన్ని గోంగూరని ఇలా ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం పచ్చిమిర్చి వేసుకుని ఉడికించుకున్నట్టయితే రుబ్బుకున్నప్పుడు పచ్చిమిర్చి కూడా చక్కగా నలుగుతాయి కదా, చాలా బాగుంటుంది. ఇలాగా మనం క్రష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఇలాగా మనం enduroyalu ఉన్నాయి కదా, వీటిని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే enduroyalu మనం తినేటప్పుడు తగిలితే చాలా బాగుంటుంది. అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. చేసిన తర్వాత ఒక ఆనియన్ని ఇలాగ చిన్నగా కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో కూడా వేసుకున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలాగ దగ్గరికి మగ్గేటట్టు కింద చూడాలి. అయిన తర్వాత కొంచెం పసుపు, కారం, అలాగే ధనియాల పౌడర్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలాగ మగ్గిన తర్వాత gongura వేసుకుని కలుపుకోవడమే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. ఓకే.